అలాగే దీంట్లో ఇప్పుడు మనం LPG గ్యాస్ని వీలైనంత వరకు తక్కువ వాడాలి. నా పొలంలో 2 చోట్ల నాకు గోబర్ గ్యాస్ ప్లాంట్స్ ఉన్నాయి. తెలంగాణలో రీసెంట్గా మొన్న ఫిబ్రవరిలో మా మిత్రుడు Ravi Chandra అయ్యా రండి ఒకసారి, మీరు ఏం చేశారు, దాని కాస్ట్ ఎంత అయింది, ఏమేమి దాంట్లో ఉపయోగాలు ఉన్నాయని చెప్పండి. ఇలాంటివి మీరు పెట్టుకోవటం అనేది చేసుకుంటే మనం గోవు నుంచి వచ్చిన ఒక ఉత్పత్తిని మళ్ళీ మనం ఇలా ఉపయోగించుకోవచ్చు. ఆ స్లర్రీని మీరు ఫ్రెష్ 50% జీవామృతంలో ఇది 50% కలిపి మళ్ళీ మీరు జీవామృతం తయారు చేసుకోవచ్చు. ఈ స్లర్రీని సగం, జీవామృతం సగం, మీ రెండు కలిపి కూడా మీరు జీవామృతం తయారు చేసుకోవచ్చు. లేదా దీన్ని వాటర్లో మీరు డైల్యూట్ చేసి చేలుకు కూడా ఇచ్చేయచ్చు, ఏం కాదు.
గురుగారు మాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. ఈ మధ్య బయోగ్యాస్ ప్లాంట్ మనందరికీ తెలిసిందే. పూర్వకాలంలో మనకి భూమి లోపల ఉండేది. దాన్ని నడపడంలో ఏదైనా ఇటు అటు అయితే తెలియకుండా అది గ్యాస్ ఇవ్వకపోతే అది ఎట్లా కరెక్ట్ చేయాలనేది మనకు తెలియకపోతే అది ఇంకా వేస్ట్ అయిపోయేది బయోగ్యాస్ ప్లాంట్. కాకపోతే ఇప్పుడు కొంచెం చీప్గా హెచ్డిపి మెటీరియల్లో వర్టికల్ హారిజాంటల్ బయోగ్యాసెస్ వచ్చినాయి. అలాంటిది ఒకటి మేము వికారాబాద్లో పెట్టడం జరిగింది మొన్న మొన్న ఫిబ్రవరిలోనే. ఇప్పుడు వచ్చే 3 నెలల్లో వికారాబాద్ సార్ వారి ఫామ్లో పాలు కాయడానికి, దానా కాయడానికి అసలు LPG వాడకుండా దీన్ని ఎట్లా గ్యాస్ LPG లెవెల్లో చేరాలి అనే ఆ ఫైన్ ట్యూనింగ్ అనేది వచ్చే 3 నెలలు జరుగుతోంది. సో వచ్చే ఎల్లుండి సండే రోజు మళ్ళీ ఇంకొక విజిట్ ఉంది. సో నెక్స్ట్ 3 మంత్స్లో వీళ్ళ మొత్తం LPG requirement తగ్గించేసేసి ఈ బయోగ్యాస్ నుంచే వీళ్ళ అక్కడ కాయడాలు అవన్నీ చేయడానికి మా ఎఫర్ట్ జరుగుతుంది. ఇది అవకాశం సార్ ఇచ్చారు. సో మళ్ళీ ఇంకొకసారి ఆయనకి thank you చెప్తూ తప్పకుండా సార్. అండ్ ఇంకొక ఏంటి అంటే బయోగ్యాస్ మురికి నీరు శుద్ధీకరణం, ETP STPs, water management, ఇంకా సార్ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని ఆర్గానిక్ ఫార్మింగ్లో ఇంట్రెస్ట్ ఉంది కానీ నాకు పెద్దగా తెలీదు. సార్ నుంచి కొంచెం కొంచెంగా నేర్చుకుంటూ ఇక్కడ ఎస్జే అగ్రోకి అని ఒక జడ్చర్లలోనే, ఇక్కడి నుంచి రాజాపూర్లో, ఇక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్స్ ఎస్జే అగ్రో అని ఒక కంపెనీకి చిన్న చిన్నగా సార్ నుంచి నేర్చుకొని మేము అక్కడ కూరగాయలు అవన్నీ పండించడానికి కన్సల్టింగ్ చేస్తున్నాను. అక్కడ జయ మేడం యాక్చువల్లీ అక్కడ ఓనర్ అనమాట, ఆమె రాలేకపోయారు ఇవాళ. ఆమె ఈ అడ్వాన్స్ జీవామృతం అంటే ఆవు పేడ, గోమూత్రం, మన బెల్లం, ఇంకా శనగపిండి, ఇంకా ఫర్మెంటేషన్ అయ్యే పదార్థాలు అంటే షుగర్, చక్కెర కంటెంట్ ఉన్న పదార్థాలు, ద్రాక్ష అలాంటి పళ్ళతోటి బయోగ్యాస్ లాంటి బయోబ్యాగ్లోనే జీవామృతం చేస్తున్నారు. అంటే మీ కొంతమందికి ఇక్కడ తెలిసే ఉంటుంది, గుజరాత్ అహ్మదాబాద్లో స్వామినారాయణ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఆ ఫార్ములేషన్ తయారు చేశారు. సో ఆ జీవామృతం వాడి ఇక్కడ రాజాపూర్లో ఆమె ఇప్పటికీ ఒక 8 ఎకరాలు స్టార్ట్ చేశాం కూరగాయలు జనవరి నుంచి. ఈ వారంతో ఒక వారానికి వంకాయ, టొమాటా, బెండకాయలు ఇవన్నీ కలిపి ఒక 250 కేజీలు వారానికి ప్రొడక్షన్ జరిగింది. మీ అందరికీ ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉండి ఇక్కడ దగ్గరలోనే ఉంటే మీరు అక్కడ కూడా చూడొచ్చు. ముందు ముందు జయ గారు వచ్చినప్పుడు, సార్ని కలిసినప్పుడు ఎట్లా అందరూ కలిసి కొన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టాలి అవన్నీ కూడా ఆ ప్లానింగ్ కూడా జరుపుతారు. సార్ ద్వారా మీ అందరికి కూడా అది అందుతుంది. సో ఇదంతా అయింది. అండ్ దీంతో ఇంకా ధన్యవాదం సార్, thank you. Sir నా నంబర్ వచ్చేసి 9505423809. Sorry sir, biogas plant మేము నవంబర్లో స్టార్ట్ చేసాము, ఇన్స్టాల్ అయిపోయింది. ఇప్పటికీ వచ్చేసి బయోగ్యాస్ క్వాంటిటీ ఎట్లా అంటే క్యూబిక్ మీటర్స్లో చెప్తారు. అంటే నేను 100 కేజీలు ఆవు పేడ వేస్తే, దాంతోపాటు నీళ్లు కలిపి వేస్తే, గౌమూత్రం కూడా దాంట్లో వేయచ్చు, దాంతో ఎంత గ్యాస్ వస్తుంది. 100 కేజీ పేడకి ఆల్మోస్ట్ ఒక 4 క్యూబిక్ మీటర్ అంటే 4000 లీటర్ వరకు రావచ్చు. ఎండాకాలంలో మ్యాక్సిమం వస్తుంది, వర్షాకాలంలో కొంచెం, వర్షాకాలం ఇంకా వింటర్లో కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే ఈ ఎండ తీవ్రత ఉంటే క్రిములు మంచిగా వస్తాయి, మంచిగా గ్యాస్ ప్రొడక్షన్ అవుతుంది. సార్ దగ్గర పెట్టిన ప్లాంట్లో గ్యాస్ వస్తుంది. సార్ ద్వారానే తెలిసిన ఇంకొక ఆయన దగ్గర కూడా పెట్టాము. ఆయన ఒంగోలు ఆవులు ఉన్నాయి ఆయన దగ్గర, భానూర్ పటాన్చెరు దగ్గర భానూర్లో కూడా పెట్టాము. గ్యాస్ వస్తుంది. ఇప్పుడు వచ్చే 3 నెలల్లో వచ్చే గ్యాస్ LPG వాడకం తగ్గించేసేసి వచ్చే గ్యాస్ని, అంటే సార్ దగ్గర ఉన్న సిస్టంలో 200 కేజీ పేడ వేయచ్చు. 200 కేజీ పేడతోటి 500 లీటర్ నీళ్లు. కాకపోతే నేను పొద్దున వాడతాను, సాయంత్రం వాడతాను అంటే ఇప్పుడు రాబోయే 2-3 నెలల్లో ఆ 250లో పొద్దున్న 125 కిలోలు, సాయంత్రం 125, లేకపోతే 3 సార్లు. ఎందుకంటే దీనికి స్టోరేజ్ ఉండదు. మీరు వేస్తారు, గ్యాస్ వస్తుంది, గ్యాస్ వాడాలి. వాడనప్పుడు ఆ గ్యాస్ బబుల్స్ ఒక నీళ్ళ బాటిల్ జాకెట్ ఉంటుంది, దానిలోంచి వెళ్ళిపోతుంది. సో అది ఆ ఫైన్ ట్యూనింగ్ అనేది వచ్చే 3 నెలల్లో జరుగుతుంది. సో అదండి. ఏంటండి expenditure? Okay, how to prepare, installation ఎలా అంటారా? ఓకే ఓకే, తప్పకుండా సార్. మీకు హైదరాబాద్లో చూడొచ్చు, మీరు వికారాబాద్ జిల్లా దగ్గర ఉంటే అక్కడ చూడొచ్చు, ఆంధ్రాలో కూడా కొన్ని చోట్ల ఉంది, మహారాష్ట్ర కర్ణాటకలో అయితే చాలా ఉన్నాయి. సో ఈ బయోగ్యాస్ ప్లాంట్ అనేది ఒక బ్యాగ్లా ఉంటుందండి. మీ దగ్గర ఎంత పేడ ఉంది అంత దాని మీద బట్టి ప్లేస్ ఉంటుందండి. సార్ దగ్గర మేము 250 కిలోలకి ఇచ్చాం. అట్లా మీకు 4 ఆవులు ఉన్నాయి అనుకోండి, మీరు మినిమం ఒక 30 to 40 kgs ఉంటే మీరు అప్పుడు ఇది వాడచ్చు. దానికన్నా తక్కువ అంటే ఇంకా చాలా చిన్నగా అయిపోతుంది సిస్టము. దీని లెంత్ వచ్చేసేసి మినిమం దీనికి హాఫ్ ఉంటుందండి, ఈ డయస్కి హాఫ్ ఉంటుంది. 4 ఆవులు ఉంటే మీకు ఆవులు పెరుగుతున్న కొద్దీ మ్యాక్సిమం వచ్చేసి ఒక 22 ఫీట్లు, లెంత్ వచ్చేసేసి ఒక 10 ఫీట్లు. అలాంటి ఒక బ్యాగ్. ఇది ఏంటి అంటే ఒక బ్యాగ్ ఉంటుంది. ఇది వేయడానికి మీరు ఒక 2 ఫీట్లు కింద తవ్వాలి. తవ్వేసేసి దాంట్లో పడుకోబెట్టాలి. పడుకోబెట్టి ఇన్లెట్ ఉంటుంది, అవుట్లెట్ ఉంటుంది. చిన్న ప్లాంట్స్కి అయితే చిన్న బకెట్ లాంటిది ఇస్తాము. కొంచెం పెద్దగా ఉంటే మీరు ఒక తొట్టి లాంటిది కట్టాలి, సిమెంట్లో అయినా FRPలో అయినా కట్టాలి. సో ఈ బయోగ్యాస్ ప్లాంట్ కాకుండా కొంచెం సివిల్ వర్క్ మీరు చేయించాలి. అందుకంటే నేను మట్టిలో కూడా పెడతాను. కొందరు కొంచెం సిమెంట్గా చేస్తాము, మంచిగా చేస్తామంటే సార్ దగ్గర సిమెంటెడ్గా చేశారు. ఆ గుంట లేదు నాకు భూమిలోనే పెట్టాలంటే భూమిలో చేసేయచ్చు. సో పైన లోడింగ్ కొంచెం దిగి లోపలికి వెళ్తుంది, మళ్ళీ అదే లెవెల్లో బయటికి వచ్చేస్తుంది. ఇది మన బాడీ లాంటిదే అండి. ఎంత వేస్తారో 30 రోజులు ఉంటుంది లోపల. దాని తర్వాత నుంచి మీరు రోజు ఎంత వేస్తారో అంత బయటికి రావాలి.
ఆ బయటికి వచ్చిన ఎరువు మీరు మీ జీవామృతంతో వాడుతూ ఉంటే దాంతో కలిపి వేస్తే అసలు మీరు చూడాలి దాని ఎఫెక్ట్. నేను చెప్పడం కన్నా మీరు చూస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. సో మీ జీవామృతం మిక్స్ చేస్తే ఇంకా మంచి ఫర్టిలైజర్ ఇది. ఖర్చు వచ్చేసేసి 4 ఆవులంటే మీకు 30 నుంచి 50 వేలు ఈ బయో బ్యాగ్ కాస్ట్ ఉంటుంది. దాని తర్వాత ఆ తొవ్వుడు అదంతా. మ్యాక్సిమం సైజ్ వచ్చేసేసి 30 feet by 10 feet, రోజుకి 325 కేజీల ఆవు పేడకి అది మ్యాక్సిమం. నాకు దానికన్నా ఎక్కువ ఉంది అంటే అలాంటివి 2 వేసుకుంటారు, 2 3 ఇంకా మల్టిపుల్స్లో వేస్తారు. అది సార్. Ravi Chandra 95054 23809, 95054 23809.
లేదు, మళ్ళీ ఫోన్ నెంబర్ తీసుకున్నారు కదా, తీసుకోవచ్చు.
అవును, అది మళ్ళీ ధన్యవాదం sir.
Thank you, thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.